Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనం గురుచరిత్రలోని ఏడవ అధ్యాయం వరకు కంప్లీట్ చేసుకున్నామండి. ఇప్పుడు ఎనిమిదవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. ఈ అధ్యాయం అనేటువంటి చదవడం వలన మనకు ఆ శివుని యొక్క పూజ అనేటువంటిది చేయడం వల్ల ఎంతటి విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటిది ఈ అధ్యాయంలో మనం తెలుసుకుంటామండి. ఒక బ్రాహ్మణురాలు, ఒక బ్రాహ్మణుడు, బ్రాహ్మణులకు పుట్టినటువంటి పుత్రుని గురించి ఇందులో ఉంటుంది. ఇది చదవడం వలన మనకు శివ పూజ యొక్క ప్రత్యేకత మరియు బుద్ధిహీనత ఎవరైతే ఉంటారో ఆ బుద్ధిహీనత అనేటువంటిది పోయి తేజవంతులు అనేటువంటి వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనం అధ్యాయము ఎనిమిది చదువుతాము. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. ప్రస్తావన. శ్రీపాద స్వామి ఒక కుపుత్రవతి అయిన బ్రాహ్మణ స్త్రీ చేత శివపూజ యావత్ జీవితము చేయించి మరు జన్మలో ఆమె గర్భాన తామే అవతరించ సంకల్పించాడు. ఆమెతోటి ఒక బ్రాహ్మణ స్త్రీ చేత శివపూజ చేయించి ఆమె గర్భాన తాను అవతరించాలని సంకల్పించుకున్నాడు. సద్గురును ఆశ్రయించి ఆయన అనుగ్రహంతో నిర్వర్తించబడిన పూజాది కార్యక్రమాలకు విశేష ఫలితం ఉంటుందని అర్థం. ఎవరైనా గురువును కానీ సద్గురువును కానీ ఆశ్రయించి వారు చెప్పినట్టు పూజ చేయడం వల్ల దానికి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అలా కాకుండా మనకై మనమే ఆచరించే పూజాదుల వలన ఫలితం అనేటువంటిది సామాన్యంగానే ఉంటుంది అని చెప్తున్నారు. కారణము, మహాత్ముల సాన్నిధ్యంలో మనము మనలో తత్వగుణాన్ని విశేషంగా వృద్ధి చేస్తుంది. తత్వ దిగుణ ప్రాబల్యాన్ని బట్టే యజ్ఞదాన తప కర్మల ఫలితం ఉంటుంది. భగవద్గీత అదే చెప్తుంది. అందుకే తత్వదర్శనమైన సద్గురువును ముముక్షువులు ఆశ్రయించి తీరాలని భగవద్గీతకు హృదయమని చెప్పారు. మూఢుడైన ఒక బ్రాహ్మణ బాలుణ్ణి శ్రీపాదస్వామి ఆత్మహత్య ప్రయత్నము మాన్పించినట్లే శ్రీ అక్కల్కోట స్వామి సాయిబాబా తమ భక్తులను ఆదరించారు. తర్వాత శ్రీపాదస్వామి హస్తమస్తక సంయోగం చేత త్రుటిలో ఆ మూఢబాలుణ్ణి వేద వేదాంగ పారంగతుని చేసి లీల కూడా అతిశయోక్తిగా కాదు. దత్తాత్రేయ స్వరూపులైన శ్రీ స్వామి సమర్థుల జీవిత చరిత్ర nine eighteen fifty six to eighteen seventy సిక్స్లో అట్టి లీల ఉండడం గమనార్హం, గమనించవలసినటువంటి విషయం అన్నట్టు. ఇది ఎప్పుడు పద్దెనిమిది వందల యాభై ఆరు నుండి పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో నుండి జీవిత చరిత్ర గురించి చెప్తున్నారు. శ్రీపాద స్వామి చేసిన అలాంటి లీలలను ఎనిమిది, తొమ్మిది, పది అధ్యాయాల్లో మనం చూడవచ్చు. ఎన్నో అద్భుతమైన లీలలను చూ చెప్పారు. మనము ఆ లీలలను మనం ఈ మూడు అధ్యాయాలలో చదివి తెలుసుకోవచ్చు. అద్భుతమైనటువంటి ఫలితాలు, అద్భుతమైనటువంటి లీలలు కూడా ఉంటాయి ఇందులో. నెక్స్ట్ కథారంభము. నామధారకుడు స్వామి శ్రీపాద శ్రీవల్లభులు గోకర్ణ క్షేత్రంలో ఎంతకాలం ఉన్నారు? అసలు భగవత్ అవతారమైన ఆయనకు పుణ్యక్షేత్ర సందర్శనము చేయవలసిన పని ఏమున్నది? నాకు ఇది సందేహ వృత్తిని చేసి అటుపై శ్రీపాద స్వామి చరిత్ర తెలపండి అని కోరారు. సిద్ధియోగి ఇలా చెప్పారు. శ్రీపాద స్వామి గోకర్ణ క్షేత్రంలో మూడు సంవత్సరాలు ఉన్నారంటండి. అక్కడ మన ఆత్మలింగం స్థాపించారు కదా, అక్కడ మూడు సంవత్సరాలు నివసించి తర్వాత శ్రీశైలం వెళ్ళారు. ఇక్కడ ఒక విషయం చెప్తానండి, ఇక్కడ శ్రీశైలం గురించి వచ్చింది కాబట్టి ఇప్పుడు మీరు ఈ చరిత్ర అధ్యయనం చేస్తున్నారు కదా, ఇది మీరు సప్తాహ పారాయణం కానీ మామూలుగా ఏ పారాయణమైనా మీరు భక్తి శ్రద్ధలతోటి మీరు చేసినట్లయితే, మీరు మొట్టమొదటిసారిగా చేస్తున్నట్లయితే మీరు ఈ చరిత్ర కంప్లీట్ అయిన తర్వాత స్వామి ఖచ్చితంగా ఏదైనా ఒక తీర్ ఒక క్షేత్రానికి తీసుకెళ్తారు. కంపల్సరీ. మీరు అనుకోకుండానే మీరు వెళ్తారు, వే వేరే వాళ్ళ ద్వారానో కానీ లేకపోతే మీ ఇంట్లో వాళ్ళే అనుకోకుండా వెళ్ళడము. ఖచ్చితంగా మీరు ఏదో ఒక పుణ్యక్షేత్రాన్ని మాత్రం దర్శనం చేసుకొని తీరుతారండి. నేనైతే మామూలుగా నా దగ్గర బుక్ కూడా లేదండి. నేను ఫస్ట్ ఇది మొదలుపెట్టినప్పుడు మామూలుగా నేను ఒక పీడిఎఫ్ అనేటువంటిది ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకొని అప్పుడు నాకు చదవాలని, అప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో నేను చదవాలి, నాకు చ నేను నాకున్నటువంటి ప్రాబ్లం క్లియర్ అయ్యాలనేటువంటి సంకల్పంతో ఈ ఎంతో కోరికగా చదివానండి. నేను చదివాను. అసలు చదువుతున్న ప్రతి అధ్యాయానికి నాకు కన్నీళ్ళు వచ్చాయండి. అంత భక్తిగా నేను చదివాను. నాకు తెలియదు అసలు నేను అంత భక్తి శ్రద్ధలతో చదువుతున్నాను అన్న విషయం కూడా. కానీ చదువుతుంటే కన్నీళ్ళ రూపంలో నా బాధ అనేటువంటిది బయటకు వెళ్ళిపోయిందండి. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను శ్రీశైల దర్శనం అనేటువంటిది చేసుకోవడం జరిగింది. మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళి. అంతటి పవిత్రమైనటువంటి గ్రంథం అండి. సో దీన్ని మీరు చదివేటప్పుడు మీకు మీరు అన్వయించుకొని చదవండి. ఇప్పుడు నామధారకుడు ప్లేస్లో మీరు ఉన్నట్టుగా ఊహించుకొని కనుక మీరు చదివినట్లయితే, మీకు ఆ ఫీలింగ్ కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు ఇది చదువుతున్నప్పుడు స్వామి ఖచ్చితంగా వింటారు. మీ బాధ అనేటువంటిది స్వామికి ఖచ్చితంగా చేరుతుంది. ఓకేనా? నెక్స్ట్, అక్కడ నాలుగు నెలలు ఉండి, ఇక్కడ శ్రీశైలంలో నాలుగు నెలలు ఉండి భక్తులను అనుగ్రహించి అక్కడ నుండి నివృత్తి సంగమానికి వెళ్ళి స్నానం చేసి తర్వాత కుర్వపురం వెళ్ళారు. ఇది ఏ అవతారం అంటే శ్రీపాదుల వారి అవతారం. ఎక్కడికి వెళ్ళాడు? శ్రీశైలం నుంచి కురువపురం వెళ్ళాడు. అక్కడ కృష్ణవేణి అనే రెండు నదులు కలవడం వలన అది ఎంతో పవిత్రమైనది.
కురువపురంలో కృష్ణవేణి అనేటువంటి రెండు నదులు కలిసి ఉండడం వల్ల అది చాలా పవిత్రమైనది. దానికి తోడు భగవంతుడైన శ్రీపాద స్వామి అక్కడ స్థిర నివాసం చేయడం వలన ఆ క్షేత్రం లోక విఖ్యాతమైనది. ఇప్పుడు దానిని కురుగుడ్డి అంటారు. అక్కడ శ్రీపాద స్వామిని శ్రద్ధ భక్తులతో కొలిస్తే సర్వకామ్యాలు సంప్రాప్తమవుతాయి. అక్కడ శ్రీపాద స్వామి అదృశ్యులై మరొక అవతారం ధరించాడు. ఎక్కడ అదృశ్యులయ్యారు? శ్రీపాదుల స్వామి వారు కురువపురంలో అదృశ్యులయ్యారు. అదృశ్యమై మళ్ళీ ఇంకొక అవతారం ఎత్తారు. అది ఏ అవతారం అనేది మనం తెలుసుకుందాం. ఆయన ఇప్పటికీ ఆ కురువపురంలో ఆయన గుప్త రూపంలో స్థిరంగా ఉన్నాడు, అంటే కనిపించకుండా స్థిరంగా ఉన్నారు. శ్రీపాదుల శ్రీపాద శ్రీవల్లభులు సాక్షాత్తు భగవంతుడే. వారి పాదాలలో సర్వతీర్థాలు ఉంటాయి. అయినప్పటికీ పుణ్యక్షేత్రాలన్నింటినీ పావనం చేయడానికి, ఆయా క్షేత్రాలలోని ముముక్షువులను ఉద్ధరించడానికి కూడా ఆయన దేశాటనం చేశారు. పుణ్యక్షేత్రాలు, పుణ్యనదులు తమను సేవించిన భక్తులు పాపాలు చిరకాలం కడిగివేయడం వలన చివరకు అవి మలినమైపోతాయి. అప్పుడు శ్రీపాదుల వంటి మహాత్ముల పాదస్పర్శ వలన తిరిగి పవిత్రం అవ్వాలని అవి తపించిపోతుంటాయి. ఈ విషయం శాస్త్రాలు చెప్ చెప్పాయి. అర్థమైంది కదండి. అంతటి భగవత్ స్వరూపమైనటువంటి శ్రీపాదుల వారు ఆయన ఎందుకు పుణ్యక్షేత్రాలను తిరగాలి, ఆ పుణ్యనదుల్లో ఎందుకు స్నానం చేయాలి ఆయన అని అనేదాన్ని ఇక్కడ మనకు అర్థమైంది కదండి. ఇప్పుడు మానవుల యొక్క పాపాలను అందరూ పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ ఆ నదిలో ఆ స అక్కడ వదిలేస్తూ ఉంటారు కదా. అప్పుడు ఆ పుణ్యక్షేత్రాలలో ఉన్నటువంటి ఆ నీరు అనేటువంటిది, ఆ పుణ్యక్షేత్ర నదులు అనేటువంటివి అప్పుడు ఏమై మలినమైపోవడం వలన ఆ శ్రీపాదుల వారి మహాత్ముల పాదస్పర్శ వలన తిరిగి పవిత్రం అవ్వాలని తపించిపోతూ ఉంటాయంట. అందుకోసమని ఆయన అక్కడికి వెళ్ళి వాటిని పవిత్రం చేస్తాడు. అందుకోసమే స్వామి అలా పుణ్యక్షేత్రాలను దర్శించాడు. అందుకే ఆయన సూక్ష్మ రూపంలో ఆయన ఎప్పటికీ అక్కడే ఉంటూ అక్కడ వచ్చినటువంటి భక్తుల యొక్క పాపాలను తొలగిస్తూ అవిటిని ప్ర ప్రతిరోజు రోజుకు రోజు వాటిని పవిత్రం చేస్తున్నాడు ఆయన యొక్క స్పర్శ చేత. ఓకేనా. ఇక శ్రీపాదుల వారి వృత్తాంతాన్ని వివరిస్తాను, శ్రద్ధగా విను అని నామధారకుడితో సిద్ధుడు చెప్తున్నాడు. కుర్వపురంలో వేద విధుడైన ఒక సద్బ్రాహ్మణుని భార్య అంబిక మహాపతివ్రత. కానీ పూర్వకర్మ వలన ఆమెకెందరో పిల్లలు పుట్టి కూడా కొద్ది కాలంలోనే చనిపోతుండేవారు. ఆమె ఎన్నో దానాలు వ్రతాలు చేసింది, ఎన్నో తీర్థక్షేత్రాలు దర్శించింది. కొంతకాలానికి ఆమెకు ఒక కొడుకు పుట్టాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ పిల్లవాడు సద్బుద్ధుడు. ఇక్కడ వస్తుందండి ఇప్పుడు చెప్పాను కదా, ఒక బ్రాహ్మణ స్త్రీ, ఒక బ్రాహ్మణుడు, వాళ్ళకు కలిగినటువంటి కుమారుడు అంటే సద్బుద్ధుడు, బుద్ధిహీనుడు, జడుడు అయ్యాడు. అయినప్పటికీ లేక లేక కలిగిన అతనిని తల్లిదండ్రులు ఎంతో గారాబంగా పెంచుతున్నారు. ఎనిమిదవ సంవత్సరము రాగానే అతడికి తండ్రి ఉపనయనం చేసి వేదాధ్యయనం చేయాలని చూశాడు. కానీ ఆ వ్యక్తి మందమతి ఎంతో కాలానికి ఒక్క వేద మంత్రాన్నైనా సరిగ్గా నేర్చుకోలేకపోయాడు. ఆ మంత్రానుష్ఠానం ద్వారానైనా అతనిని బుద్ధిమంతునిగా చేయాలని తండ్రి అతనిని కొడుతుండేవాడు, ఒక కొడుతుండేవాడు అతడు బుద్ధిమంతుని చేయాలి, చైతన్యవంతుని చేయాలని. అది చూడలేక అంబిక అడ్డు వచ్చి, వీడు లేక లేక కలిగిన పిల్లవాడు, మందమతి అయిన వీరిని దండిస్తే నేను మాత్రము ఊరుకోను. వీరిని మాటి మాటికి దండిస్తే ఏమి లాభము? వీనికి విద్య రాకున్నా సరే మీరు వాణ్ణి కొట్టవద్దు. బ్రతికినంతకాలం వీనిని ఇకనైనా సుఖంగా బ్రతకనివ్వండి. ఇక మీదట మీరు వానిని శిక్షిస్తే నేను మీ ఎదుటనే బావిలో దూకి మరణిస్తాను అన్నది. ఆ బ్రాహ్మణుడు కూడా ఆలోచించి ఆ పిల్లవాడు అజగల స్తనం వలె వ్యర్థుడని తలచి నిరాశ చెంది ఊరుకున్నాడు. కొంతకాలానికి ఆ బ్రాహ్మణుడు ఆ దిగులుతోనే మరణించాడు. దిక్కులేక అతని భార్య అంబిక తన కొడుకుతో కూడా బిచ్చమెత్తుకొని బ్రతుకుతుండేది. బాలుణ్ణి చూసి గ్రామస్తులు, ఓరి పండిత పుత్ర, నీ బ్రతుకు వ్యర్థము. నీవు నీ కులానికే మచ్చ తెచ్చావు. నీ తల్లి బిచ్చమెత్తుకొని వస్తే కూర్చొని తింటున్నావు, సిగ్గులేదా? నది నుండి మంచి నీరు మోసి అయినా బ్రతుకురా. నీ వలన నీ పితృదేవతలకు కూడా అధోగతి కలుగుతున్నది. నీ బ్రతుకు ఏమి ప్రయోజనము? పవిత్రమైన భిక్ష వృత్తి నీ వంటి అసమర్థుడికి తగదు. ఇలా బ్రతికే కంటే ఈ కృష్ణానదిలో దూకి చావరాదా? పరిహసించేవారు. అయితే అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ అతను భిక్షం ఎత్తుకుంటే కూడా అతన్ని చాలా మాటలు అనేవారు అన్నట్టు. ఈ విధంగా చివరకు ఆ బాలుడు లో లోకుల పరిహాసాన్ని భరించలేక ఆత్మహత్య చేసుకోదలిచి నది వైపుకు పరిగెత్తాడు. అతనిని వారించగల శక్తిని కోల్పోయిన అతని తల్లి కూడా నిస్సహాయురాలై తాను కూడా ఆత్మహత్య చేసుకోదలిచి అతని వెంట పరిగెత్తసాగింది. దారిలో శ్రీపాదస్వామి ఎదురై అతనిని నిలిపి, బ్రాహ్మణుడా, తొందరపడవద్దు. పూర్వకర్మ వల్ల నీకు దుస్థితి దాపరించింది. దానికి తోడు నీవిప్పుడు బలవంతంగా మరణిస్తే నీకు బ్రాహ్మణ హత్య, ఆత్మహత్య దోషాలు చుట్టుకుంటాయి.
అవి నివారింపరానివి. అందువలన నీవు జీవించి ఎంతటి కష్టాలైనా ఓర్మితో అనుభవించి దుష్కర్మ నుండి శాశ్వతంగా విముక్తుడవ్వడం మంచిది అన్నాడు. అంబిక శ్రీపాదస్వామికి నమస్కరించి, స్వామి, ఒక వంక భర్తను కోల్పోయి మరొక వంక వ్యర్థుడైన ఈ పుత్రుని వలన ఎటువంటి సద్గతి ఆశింపజాలని నన్ను చూడడమే మహాపాపంగా లోకులు పరిగణిస్తున్నారు. నేనిక బ్రతికి మాత్రం చేయగలిగినదేమున్నది అన్నది. అవే అన్నది. ఆమె మాటలు విని కరుణార్ద్ర హృదయుడైన శ్రీపాదస్వామి, అమ్మ, ఆత్మహత్య వలన రాబోయే జన్మలో మరొక పాపం కూడా అనుభవించవలసి వస్తుందే గాని వేరే ప్రయోజనం ఏమున్నది? కనుక నీవు మిగిలిన జీవితమంతా శివపూజలోనే గడుపు. అలా చేస్తే వచ్చే జన్మలో నా వంటి కుమారుడిని పొందగలవు అన్నాడు. ఆమె ఆలోచించి, స్వామి, నేను మీరు చెప్పినట్లే చేస్తాను. దాని వలన ప్రయోజనమేమో నాకు తెలియలేదు. దయచేసి వివరించండి అన్నది. శ్రీపాదస్వామి, అమ్మ, ఉజ్జయిని పట్టణాన్ని చంద్రసేనుడనే రాజు పాలించేవాడు. అతని మిత్రుడు మణిభద్రుడనేవాడు శివుని వర ప్రభావం వలన చింతామణికి పొందాడు చింతామణిని పొందాడు. ఆ మణి యొక్క విలువ లెక్కకు మీరినదని తెలుసుకొని దానిని ఎలాగైనా చేజిక్కించుకోవాలని కొందరు రాజులు చతురంగ బలాలతో యుద్ధానికి తరలివచ్చారు. ఆ సమయంలో మణిభద్రుడు, చంద్రసేన మహారాజు ఇద్దరు ఏకాగ్ర మనస్కులై ప్రదోష కాలంలో శివపూజ చేయసాగారు. ఒక త్రయోదశి శనివారం నాడు ప్రదోష సమయంలో వారు పూజ చేస్తుంటే చూసి ఆ పట్టణములోని గోప బాలకులు కూడా తమ ఇండ్ల ముంగిళ్ళలో ఆకులతోనూ పూలతోనూ పూజ చేయసాగారు. వారి తల్లులు ఆ పిల్లలను భోజనం కోసం ఇండ్లలోకి లాక్కుపోయారు. వారిలో ఒకరి వద్ద నుండి వాని తల్లి పూజా సామాగ్రి లాగివేసి వానిని బలవంతంగా లేవదీసింది. అప్పుడు ఆ బాలుడు తన శివపూజకు విఘ్నం కలిగించినందుకు చాలా దుఃఖపడి ఆ దోష పరిహారానికి మరణించడానికి సంసిద్ధుడయ్యాడు. అప్పుడు విశ్వసాక్షి అయిన పరమేశ్వరుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. ఆ బాలుడు ఆ దివ్య మూర్తికి ప్రమాణం చేసి తన తప్పును మన్నించమని ప్రార్థించాడు. శివుడు, వత్స, భక్తి చేత నీవు నా సాయుజ్యం పొందగలవు. నీ తల్లి తెలియక అపరాధం చేసింది. అయినా నీ అర్చన విధానము చూసింది కనుక మరు జన్మలో విష్ణుజనని అవుతుంది అని వరమిచ్చి అంతర్ధానమయ్యాడు. అక్కడ ఉన్న లింగము దివ్య తేజస్సుతో వెలిగిపోచున్నది. యుద్ధానికి వచ్చిన రాజులంతా ఇది చూసి సూర్యుడు రాత్రిపూట కూడా ప్రకాశిస్తాడని తలిచారు. అంతటి భక్తి శ్రద్ధలు ప్రజలలో కలిగించిన పుణ్యాత్ముడైన చంద్రసేనుడికి మేలు చేయదలచి అంతటి మహానుభావునితో యుద్ధం చేయాలనుకోవడం బుద్ధి తక్కువని పశ్చాత్తాపం చెంది వారంతా సగౌరవంగా చంద్రసేన మణిభద్రులకు దర్శించడానికి వచ్చారు.
అప్పుడే పూజను ముగించిన రాజు ఆ ప్రకాశానికి కారణం తెలుసుకుని తనను చూడవచ్చిన ఆ రాజుతో కలిసి ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ దివ్యలింగాన్ని చూసి ఆనందించాడు. ఆ గోపబాలకుడు చెప్పగా ఆ వృత్తాంతమంతా విన్న చంద్రసేనుడు మిగిలిన రాజులు ఆ పిల్లవాడికి గోపాధిపత్యము ధనము ఇచ్చి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ గోపాలుని తల్లి యశోదగా జన్మించి విష్ణువుకు జనని అయింది. అర్థమైంది కదండి. ఆ గోపాలుని యొక్క తల్లి యశోదగా జన్మించి విష్ణుమూర్తికి తల్లి అయింది. కనుక అమ్మ శివపూజ మహిమ వలన మరి జన్మలో నీవు కూడా అలాగే అవుతావు అన్నాడు. శివపూజ చేయడం వల్ల ఇంతటి భగవంతునికి తల్లి అయ్యేటువంటి అదృష్టం కలిగింది ఆమెకు. ఇంకా అలాంటి ఎన్నో అద్భుతాలు అనేటువంటి మన జీవితంలో జరుగుతాయి. అందువలన శివపూజ అనేటువంటి చాలా ప్రత్యేకమైనటువంటిదిగా చెప్తున్నాడు. ఈ కథ విని అంబిక ఇలా అడిగింది, స్వామి, శివపూజ వలన కలిగే ఫలితం వచ్చే జన్మలో కదా, ఈ జీవిత శేషం నేను ఎలా గడపాలి? మహానుభావ, అందరి పరిహాసాలకు గురి అవుతున్న నా బిడ్డాడు ఏ క్షణాన ఆత్మహత్య చేసుకుంటాడో తెలియదు. నన్ను మా మాతృత్వంతో రక్షించు అని వేడుకున్నది. ఆ కరుణా సముద్రుడి హృదయం కరిగి తన చేతిని ఆమె కుమారుని తలపై పెట్టి ప్రణవముచ్చరించాడు. ఆ మూర్ఖ బాలుడు తక్షణమే బృహస్పతి అంతటి జ్ఞాని వ్యక్త అయ్యాడు. అర్థమైంది కదండి. అంతటి వ్యక్తిని ఆ ఒక బుద్ధిహీనుడైనటువంటి బ్రాహ్మణుని ఒక్కటేసారి చైతన్యవంతుడిగా చేశారు తన తల మీద చేయి పెట్టి. ఆ మూర్ఖ బాలుడు తక్షణమే బృహస్పతి అంతటి జ్ఞాని అయ్యాడు. అప్పుడు అతనిని మాతృసేవకు వినియోగించి శ్రీపాద స్వామి ఆమెతో, అమ్మ, దుఃఖం విడిచి నీ జీవిత శేషమంతా శివపూజలో గడుపు, వచ్చే జన్మలో నా అంతటి కుమారుడు కలుగుతాడు అని వరమిచ్చాడు. అప్పుడు ఆమె పరమానంద భరితురాలై పుత్రునితో తన ఊరికి వచ్చి జీవితమంతా శివార్చనలో గడిపి ధన్యురాలైంది. ఇక అప్పుడు తన కొడుకు ఒక మంచి జ్ఞాని అయ్యాడు కదా, కుమారుని తీసుకొని వచ్చి ఊళ్ళోకి వచ్చి ఆమె చాలా సంతోషపడి ఇంకా ఆమె శివపూజ అనేటువంటిది చేయడం ప్రారంభించింది. ఆమె జీవితం మొత్తం శివపూజ మొత్తం చేసింది అంబిక. ఈమెకే ఎవరు జన్మిస్తారు అంటే శ్రీపాద శ్రీవల్లభుల తర్వాతి అవతారమైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జన్మిస్తారు. అదే ఇక్కడ చెప్పారు, కానీ నేనే చెప్తున్నానండి, అది మనకు నెక్స్ట్ అధ్యాయంలో వస్తుంది. శ్రీ దత్తాయ గురవే నమః, శ్రీపాద శ్రీవల్లభాయ నమః, శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.